యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాము. అననీయ ఈ మాటను వినుచూనే పడి ప్రాణం విడువగా వినిన వారికి అందరికీ మిగుల భయము కలిగెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ బిజీ ప్రపంచంలో ప్రతి వాళ్ళు బిజీ, ఖాళీగా ఉన్న వాళ్ళంటూ ఎవరు లేరు. ఖాళీగా ఉన్నవాళ్ళు కూడా బిజీ అని చెప్పుకుంటున్న రోజుల్లో ఉన్నాం. చాలా బిజీ, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. క్షణం తీరిక ఉండదు, పైసా ఆదాయం ఉండదు అన్నట్టుగా మన వ్యవహారాలు ఉంటాయి. సరే, ఏదేమైనప్పటికీ మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, ఈ షార్టేజ్ ఉన్న సమయంలో, ల్యాక్ ఆఫ్ టైంలో, సమయం కొద్దిగా ఉన్నప్పుడు, బిజీ టైంలో కాస్తంత సమయం ప్రభువు కోసం కేటాయించగలిగితే బాగుంటుంది కదా. ఇది కార్యక్రమం చివరి వరకు చూడాల్సిందే అని ఒక తీర్మానం తీసుకోండి. ఒకవేళ అటువంటి తీర్మానం తీసుకుంటే, ఈ ఆత్మ సంబంధమైన కార్యక్రమం కాబట్టి, దేవుని వాక్యాలు వివరించే కార్యక్రమం కాబట్టి, ఇందులో ఎంటర్టైన్మెంట్ ఏమీ లేదు కాబట్టి ఎందుకులే పక్క ఛానల్కి వెళ్దాం, వేరొక ఛానల్కి వెళ్దాం, ఓ మ్యూజిక్ ఛానల్కి వెళ్దామో లేకపోతే సాంగ్స్ ఛానల్కి వెళ్దాం అనేటువంటి శోధన మనకు కలిగే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిసేపు కాన్సన్ట్రేట్ చేయండి, దేవుని మాటలు వినండి. నిన్నటి ఎపిసోడ్లో మనం జీవాన్ని గురించిన మాటలు, జీవం అంటే మాటలు కాదు, జీవం అంటే మాటలకు అతీతమైనది. జీవం అంటే క్రియలు. జీవము కలిగి ఉన్నవాడు మాటలు మాట్లాడతాడు, జీవము కలిగిన వాడు క్రియలు చేస్తాడు. మాటలు క్రియలు జీవానికి సంకేతం, గుర్తు. ఎదుగుదల జీవానికి సంకేతం. రాయికి ఎదుగుదల లేదు, ఒక మనిషికి ఎదుగుదల ఉంది. రాయి ఎక్కడ వేసాం అక్కడే ఉంటుంది ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ. కానీ మనలో ఒక ఎదుగుదల, గ్రోత్ వస్తుంది. హైట్గా పెరగడమో లేకపోతే అడ్డంగా పెరగడం గురించి కాదు, కానీ చాలా changes, biological changes, outer changes ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కానీ మనలో మార్పులు వస్తున్నాయి, రావాలి. జీవాన్ని గురించిన మాటలు, మరణాన్ని గురించిన మాటలు కూడా ఉన్నాయి. మీరు ఆయన మరణాన్ని గురించి చెప్తున్నారు, ఆయన మరణాన్ని గురించి ప్రచురిస్తున్నారు, కానీ జీవాన్ని గురించిన మాటలు అని చెప్పిన వాటిలో ఆయన మరణానికి సంబంధించిన మాటలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఆయన మరణాన్ని గురించిన మాటలే లేవు. మరణము తరువాత ఆయన పొందిన పునరుత్థానము, మరణమును జయించిన విధానం, మరణాన్నే మరణింపజేసిన విధానం. స్తోత్రం, హల్లెలూయా. మనం దీని గురించి అర్థం చేసుకుంటున్నాం. జీవాన్ని గురించిన మాటలు, జీవము ఏంటి అనే దాని గురించి ఒకటి పేతురు చెప్పిన మాట, నువ్వు నిత్య జీవపు మాటలు కలిగిన వాడివి. జీవపు మాటలు అంటే నిత్య జీవపు మాటలు, తాత్కాలికమైన జీవితపు మాటల గురించి కాదు. నిత్యత్వంలో నిత్యము ఉండగలిగేటువంటి మనము అక్కడ వినే మాటలు, అక్కడేవో మాటలు వింటామని కాదు. అక్కడ ఒకవేళ మాట వింటే తండ్రి అయిన దేవుని స్వరము, యేసు స్వరము, పరిశుద్ధాత్మ స్వరము, లేదు అంటే 24 పెద్దల స్వరము, లేదా 4 జీవుల స్వరము, లేదంటే అసంఖ్యాకమైన దూతగణము యొక్క స్వరం మనం వింటాం. స్వరం వినే అవకాశం ఉంది. అంటే స్వరాన్ని మనం చెవుల ద్వారా అక్షరార్థంగా వింటామని నేను అనలేదు. అంటే పరలోకానికి వెళ్ళినా కానీ అక్కడ చెవులు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి, ముక్కు ఉంటాయి అని కొంతమంది ఏదో పిచ్చి పిచ్చిగా వ్యాఖ్యలు చేసినట్టు నేను మాట్లాడదలుచుకోలేదు. మనకు ఒకవేళ చెవులు లేకపోయినప్పటికీ కూడా భౌతికమైన చెవులు లాంటివి మనము వినగలము. We could hear, we could see. Although we don't have physical parts like ear and nose and mouth and other things. మనం ప్రత్యేకంగా ఉంటాం అక్కడ, మనం గ్రహిస్తాం, మనం వింటాం, మనం చూస్తాం. దేవుని స్తోత్రం. జీవాన్ని గురించిన మాటలు అంటున్నప్పుడు అవి నిత్య జీవాన్ని గురించిన మాటలని. రెండోది అవి నడిపించేటువంటి మాటలని, అంటే నడిపింపుతో కూడుకున్న మాటలని, అంటే ఒక ఇన్స్పిరేషన్, మోటివేషన్, మనం సాగిపోయేటట్టు చేయగలిగిన మాటలని.
మూడోది మనం ఆలోచించిన మాట, అవి నూతన జీవితపు మాటలని. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనం అంటే జనరల్గా తీసుకునేటువంటి వాటర్ బాప్టిజం గురించి మాత్రమే కాదు, ఆయనలోకి ప్రవేశించడం, ఆయనలోకి ఎంటర్ కావడం, ఆయనలో ఉండడం, ఇది కూడా బాప్టిజం లాంటిదే. నీటిలోకి వెళ్ళాము, నీటి చేత కప్పబడ్డాం. పరిశుద్ధాత్మలోకి వెళ్ళాం, పరిశుద్ధాత్మ చేత కప్పబడ్డాం. అలాగైతే ఆయనలోకి వెళ్ళాం, ఆయనతో కప్పబడ్డాం. మనం ఆయన లోపల ఉన్నాం, మనం మరుగై ఉన్నాం. యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు నీతిమంతురాళ్ళు. నెల్లూరులో నీతిమంతులు, న్యూ జెర్సీలో నీతిమంతులు, లేకపోతే ఇంకా వేరే వేరే దేశాల్లో నీతిమంతులు, వీళ్ళందరూ ఈ నామములో జొరబడతారు, లేకపోతే వాళ్ళు ప్రవేశిస్తారు, వాళ్ళు సురక్షితంగా ఉంటారు. శత్రువు ఈ బలమైన దుర్గములో ప్రవేశించలేడు. శత్రువు ఆ దుర్గము దాకా వచ్చి ఆగిపోవాల్సిందే కానీ ఇది యెహోవా గుమ్మమనో లేదా ఇది నీతిమంతులతో సంబంధించిందనో ఏదైనా ఉండేసరికి శత్రువు లోపలికి వచ్చే అవకాశం లేదు. లోపల ఉన్నవాడు బయటికి వస్తాడని ఎదురు చూస్తాడే తప్ప వాడు అక్కడే మకాం వేసి ఉండేటువంటి అవకాశం లేదు. జీవాన్ని గురించి మాటలు అవి నిత్యజీవపు మాటని, నడిపింపుతో కూడుకున్న మాటలని, అవి నూతన జీవితపు మాటలని. ఇందాక ఎందుకు అవన్నీ ఎందుకు చెప్పానంటే, రోమపత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో మీరు క్రీస్తు యేసులోకి, you are inserted, మీరు ఉంచబడ్డారు. ఒక గ్రాఫ్టింగ్ జరిగినట్లుగా, లేకపోతే అంటు తొక్కబడినట్లుగా, లేదా ఒక వస్తువును పదిలంగా ఉంచబడినట్లుగా ఉంచినట్లుగా, దీన్ని ఈ వస్తువు కొద్దిగా జాగ్రత్త పెట్టండి అని చెప్పినప్పుడు దాన్ని తీసుకుపోయి జాగ్రత్త పెడతాం. అంటే క్రియాత్మకమైనట్లు విషయాలు అవి. నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు అని రాయబడింది రోమాపత్రిక 6వ అధ్యాయంలో. నూతన జీవంతో కూడుకున్న మాటలు, ఆ మాటల గురించి మనం చెప్పుకుంటున్నాం. అవి నిత్య జీవపు మాటలని, రెండోది నడిపింపుతో కూడుకున్న మాటలని, మూడోది అవి నూతన జీవపు మాటలని. నూతన జీవానికి నిత్య జీవానికి తేడా ఉంది. నూతన జీవం పొందితే నిత్య జీవంలో ప్రవేశిస్తాం, నిత్య జీవానికి వారసులం అవుతాం. నిత్య జీవంలో మళ్ళీ నూతన జీవంలో ప్రవేశిస్తాం. మనకి నిత్య జీవములో ఉండడం అనేది నూతన జీవంతో మనం నిత్యము జీవిస్తున్నాము.
స్తోత్రం. కొలసి పత్రికలో మన జీవమైన క్రీస్తు, Christ is our life. క్రీస్తు మన జీవమై ఉన్నాడండి. క్రీస్తు మనం ఆరాధించేటువంటి బొమ్మ లాంటి దేవుడు అని కాదు, రాయి లాంటి దేవుడనో లేదా విగ్రహం లాంటి దేవుడనో కాదు. He's our life, he's my life, he's your life. క్రీస్తు జీవం. స్తోత్రం. క్రీస్తు జీవాన్ని అనుగ్రహిస్తాడని కాదు, జీవ ప్రదాతక, జీవపుదాతగా. జీవమైన క్రీస్తు అంటే ఏమనర్థం? ఎవరి జీవమైనా? తండ్రి జీవం, పరలోకపు జీవం, భూలోకపు జీవం కాదు, తాత్కాలిక జీవం కాదు, నిత్య జీవం. పాత జీవితం కాదు, ఇది నూతన జీవితం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. జీవపు మాటలు, జీవాన్ని గురించిన మాటలు, దేవాలయంలో చెప్పాల్సిన మాటలు. కారణం ఏంటి? జీవాన్ని గురించిన ప్రవచనం చెప్పాలి ఎండిన ఎముకల లోయలో. అలాగే దేవాలయము ఎండిన ఎముకల లోయ లాంటిది, లేదా ఎండిన ఎముకల పర్వతం అనుకోండి. స్తోత్రం. ఈ ఎండిన ఎముకల లాంటి పర్వతంలో, లేదా పర్వతమైనా లోయైనా ఏదైనా కానివ్వండి, అక్కడ జీవాన్ని గురించి మాట్లాడాలి. చచ్చిపోయిన చోట చావు గురించి మాట్లాడకూడదు, చచ్చిపోయిన చోట జీవాన్ని గురించి మాట్లాడాలి. జీవమున్న చోట అదిగో ఏమంటే మీరు మరణించే అవకాశం ఉంది, జాగ్రత్త, మీరు రెడీగా ఉండండి, మీరు సిద్ధపడి ఉండండి. సిద్ధపడినావా నీ చివరి యాత్రకు? సిద్ధపడ్డావా? నీ ఎక్సోడస్కి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ నిర్గమకాండానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు? ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తావు కదా. యేసు తాను చేయు నిర్గమనం గురించి మాట్లాడడానికి మోషేయు ఏలియాలు వచ్చారని రాయబడింది. మన నిర్గమనం గురించి మాట్లాడడానికి మోషే ఏలియాలు రారు. మోషే ఏలియాల కన్నా గొప్పవాడైనటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉండి మనల్ని మనం వలస వెళుతున్నప్పుడు, మనం నిర్గమము చేయబోతున్నప్పుడు ఆయన మనతో కూడా ఉంటాడు. మనము ఆలోచించిన విషయాలు నిత్య జీవపు మాటలని, నూతన జీవపు మాటలని, నడిపింపుతో కూడుకున్న మాటలని, నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క మాటలని. జీవం అంటే life is Christ. Christ is life. Christ is believers life. Christ is believers inner life. సరే, దీని గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినటువంటి ఈ అధ్యయనం లేకపోతే ఈ స్టడీకి మిమ్మల్ని స్వాగతం పలుకుతూ ఈ దినము మన మూలవాక్యంగా అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు 5:5.
అననీయ ఈ మాటలు వినుచునే పడి తన ప్రాణం విడువగా వినిన వారికి అందరికీ మిగులు భయము కలిగెను.
ఏం జరిగింది అక్కడ? ఏదో జరిగింది, జరగరాంది జరిగింది, ఎవరు ఊహించంది జరిగింది. పేతురు కూడా ఊహించకపోయి ఉండొచ్చు.
The moment Ananias heard those words, he fell over dead. Everyone was terrified when they heard what had happened. వినగానే భయపడిపోయి కింద పడిపోయి చచ్చిపోయినటువంటి అననీయ అయితే ఆ విన్న దానిని బట్టి భయము పొందిన, మిగుల భయము కలిగినటువంటి జనసమూహం. ఒక ఆయనకి మరణము, కొంతమందికి మిగుల భయం కలిగింది. ఏం జరిగింది అక్కడ? అననీయ ఈ మాటలు విని, పేతురు యొక్క మాటలు విని, పేతురు యొక్క ప్రశ్నలు విని ఏం జరిగింది అక్కడ? పడి ప్రాణము విడువగా. పేతురు చెప్తున్న మాటలు నాకు కొద్దిగా టైం ఇవ్వండి, నేను ఆలోచించుకొని చెప్తాను అని ఆలోచించిన తర్వాత ఒక అరగంటగా ఆయన చచ్చిపోయాడని కాదు. ఈ మాటలు విన్న తర్వాత, విన్న చాలాసేపటి తర్వాత అని కాదు, వినుచూనే. స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతాను, మన ఫెరార్ ఫెంటన్ ట్రాన్స్లేషన్లోంచి కూడా నేను చదవబోతున్నాను. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం. స్తోత్రం. 5వ అధ్యాయంలో రాయబడిన మాట, Ananias on hearing these words fell down and expired. అయిపోయింది immediately. And great fear took possession of all those who heard it. అననీయ మరణ వార్తను విని మిగుల భయపడ్డారు. తర్వాత భార్య వచ్చింది, భార్య మరణ వార్త కూడా విన్నారు. ఇదేంటిది విచిత్రం, భర్త చచ్చినటువంటి చనిపోయినటువంటి 4 నెలల లోపే భార్య చనిపోయింది. ఇది విచారకరం అండి, ఇది టూ మచ్ అండి, ఇలా జరగకూడదండి. ప్రజలు పేతురు మీద నమ్మకం కలిగి ఉన్న ప్రజలు, దేవుని మీద నమ్మకం కలిగి ఉన్న వాళ్ళు వీళ్ళని అయ్యా పేతురు గారు ఏదో పొరపాటు అయిపోయింది క్షమించండి వాళ్ళని. ఒకే రోజు భార్యాభర్తలు చనిపోవడం ఏంటండి? వాళ్ళ బిడ్డలు దిక్కులేని వాడు కారా, కొద్దిగా అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్ చేసే అవకాశం ఉంది. కానీ ఎవరు దేవునికి వారికి మధ్యవర్తిగా నిలవలేని పరిస్థితి. అంటే మధ్యవర్తులు నిలబడాలని కాదు నా మాట, లేకపోతే ఎవరు ఏదో జరుగుతుంది సంథింగ్, ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వు అని అడిగిన వాళ్ళు లేరు. సరే అననీయానే వాళ్ళ సంగతి పక్కన పెట్టేయండి, అయ్యా పొరపాటు అయిపోయింది అయ్యగారు, క్షమించండి అయ్యగారు, పాస్టర్ గారు, పేతురు పాస్టర్ గారు అని ఉంటే ఏం జరిగింది ఇది అని కానీ అంటే క్షమాపణ పొందుకునే ఉండేవాడు. పేతురు క్షమిస్తాడని నేను అనడం లేదు. ప్రభా ఏదో తెలియక అన్నాడు, వాడిని క్షమించు, నువ్వు ప్రభువును వేడుకో. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో గారడి సీమోన్తో పేతురు చెప్తున్న మాటలు మనం అర్థం చేసుకోవాలి. నచ్చలేదు ఆ డబ్బులు తీసుకొచ్చి మనకు పరిశుద్ధాత్మ వరం ఇప్పించడం అన్న మాటలు నచ్చలేదు.
స్తోత్రం. అందుకు పేతురు, నీవు ద్రవ్యం ఇచ్చి దేవుని వరమును సంపాదించుకుందునని తలంచుకుందున్న నీ వెండి నీతో కూడా నశించును. సహోదరా, ఒక విషయం గుర్తుపెట్టుకో, నీ హృదయము సృష్టికర్త అయిన దేవుని ఎదుట సరిగా లేదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. బంధుధర్మ ప్రకారంగా ఎవరైనా ఎక్కడికైనా లేకపోతే వెళ్ళి ఏదైనా మాట్లాడి వచ్చుండొచ్చు, కానీ ఈ విషయంలో ఇంకా వాదోపాలు లేవు, వాదోపవాదాలు లేవు, ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు. నువ్వు ప్రార్థన చేయి, దేవుడు క్షమిస్తాడేమో. క్షమించకపోతే శిక్షించబడతావు. నీకు క్షమాపణ కావాలి. నన్నే వేడుకోండి, మీరే వేడుకోండి అన్నావు, వేడుకుంటాం. కానీ నీ పరిస్థితి ఏంటి? నువ్వు వేడుకోవా? చేసింది నువ్వైనప్పుడు నువ్వు వేడుకోవాలి. చేసింది నువ్వైనప్పుడు క్షమాపణ చెప్పాల్సింది ఎవరు? నువ్వు తప్పు చేస్తే నీ తమ్ముడి చేత క్షమాపణ చెప్పిస్తే ఎలా బాగుంటుంది? నువ్వు తప్పు చేస్తే నీ భార్య చేత, నువ్వు తప్పు చేస్తే నీ బిడ్డల చేత క్షమాపణ చెప్పిస్తే ఎలా బాగుంటుంది? నువ్వు తప్పు చేసావు, నువ్వే వేడుకో. ప్రభు క్షమిస్తాడు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. వేడుకోవయా బాబు, మేమందరం క్షమించబడ్డ వాళ్ళమే. నేను 3 సార్లు బొంకినోడ్నే, నేను వలలు తీసుకొని పోయి చేపలు పట్టడానికి వెళ్ళినోడ్నే, నేను పడిపోయిన వ్యక్తినే, కానీ నన్ను ఆయన లేవనెత్తాడు. కాబట్టి నీ సమస్య కాబట్టి నువ్వు అడుగు అన్న విధంగా మనం ప్రోత్సహించాలి. గారడీ సీమోనుని ప్రోత్సహించమని కాదు, తప్పు చేసినటువంటి గారడీ సీమోనును గద్దించడంలో భాగంగా నేను ఇప్పుడు ఈ మాటలు ఎందుకు చెప్పాను అంటే, 5వ అధ్యాయం నుంచి 8వ అధ్యాయంలోకి ఎందుకు జంప్ అయ్యానో తెలుసా? జంప్ కావడానికి ఒక కారణం ఉంది. అననీయ ఈ మాట వినుచునే గారడి సీమోనులాగా మనస్సాక్షి చేత గద్దించబడి, అవును వాస్తవమే కదా, పాస్టర్ గారు చెప్పింది తప్పైంది, పాస్టర్ గారు 100కి 100 పాళ్ళు కరెక్ట్గా అడిగాడు కదా, కరెక్ట్గా ప్రశ్నించాడు కదా, మంచి ప్రశ్నలు వేశాడు, సరే ఏదో జరిగింది. స్తోత్రం, హల్లెలూయా. మనము ఒప్పుకోవలసిన వాటిని ఒప్పుకోకపోతే గుర్తుపెట్టుకోండి, జరగకూడనివి మన జీవితంలో జరిగే అవకాశం ఉంది. ఒప్పుకుందాం, ఎవరూ మంచివాళ్ళు లేరు, ఎవరూ పర్ఫెక్ట్ లేరు, ఎవరు యథార్థవంతులు, ఎవరు పరిపూర్ణులు లేరు. ప్రభా I'm sorry, నేను ఏదో తప్పు చేశాను, నోరు జారి అనేసాను, ఏదో చెప్పడంలో తప్పేం లేదు. ఇదే విషయం ఆదాము విషయంలో కూడా అనుకోవచ్చు. ఆదాము పశ్చాత్తాపడి ఎంత బాగుండేది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం 5వ అధ్యాయం 5వ వచనంలో మన మూలవాక్యం కనుక, మన టైటిల్ వ్యర్ధమైన జీవితం. ఎవరి జీవితం వ్యర్థమైంది? అననీయ జీవితం వ్యర్థమైంది, సప్పీరా జీవితం వ్యర్థమైంది. ఒక కుటుంబంలో నాయకుడు నాయకురాలు, యజమానుడు యజమానురాలైన వారి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళకేం జరిగింది? వాళ్ళ జీవితం వ్యర్థం కాలేదు అని ఎవరైనా ఒప్పుకుంటున్నారా? వ్యర్థమైనట్టే, అర్ధాంతరంగా ఆగిపోయిందండి ఇది. ఇంకా బతకాల్సిన వాళ్ళు, ఇంకొక 20 30 సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళు. పేతురుని మాత్రమే కాకుండా పౌలు కూడా కలుసుకొని పౌలు యొక్క శిరచ్ఛేద సమయంలో కూడా ఉండాల్సిన వాళ్ళు. కాబట్టి ఇవన్నీ మిస్ అయిపోయిన వాళ్ళు. స్టెఫను యొక్క హతసాక్షిత్వాన్ని మిస్ అయిపోయిన వాళ్ళు. సంఘము చెదరిపోవడం అనేదాన్ని చూడలేకపోయిన వాళ్ళు ఏదో మిస్ అయిపోయారు. They lost their lives. వ్యర్థమైన జీవితం. చాలా జీవితాలు వ్యర్థమైపోతున్నాయి, చాలా సమయాలు వ్యర్థమైపోతున్నాయి, చాలా రోజులు వ్యర్థమైపోతున్నాయి. మన జీవితం వ్యర్థం కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఒకటి మనం ఆలోచిస్తున్న విషయం, 5వ అధ్యాయం 5వ వచనం, ఆకస్మికమైన మరణం జరగకుండా ఉండాలి. పోనీలండి 80 సంవత్సరాలు, పోనీలండి 90 సంవత్సరాలు బతికాడు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతకాలం మనం ఎక్కడ బతుకుతామండి, పెద్ద ఆయన కాబట్టి 90 సంవత్సరాలు బతికాడండి అని అక్కడక్కడ కొంతమందిని గురించి చెప్తుంటారు. మంచిదే, సాక్ష్యాలు మంచిదే. ఆకస్మికమైన మరణం, జీవితం యొక్క మధ్యాహ్న కాలంలోనే మరణం, యవన కాలంలోనే మరణం. ఏదో వృద్ధుడై పెద్దోడై మంచం మీద పడిపోయి మంచం మీద అన్ని టాయిలెట్ గిలెట్ అన్నీ చేసుకుంటూ ఉన్నాడు, సరే చనిపోయాడు అంటే ఓకే. ఓ ముసలివాడు చాలా కాలంగా అనారోగ్యంగా రోగశయ్య మీద ఉన్నాడు, చనిపోయాడంటే ఎవరు పెద్దగా బాధపడరు. కానీ ఒక యవనస్తుడు చచ్చిపోయాడు అనుకోండి, అయ్యో అలా జరిగిందండి, జరగకూడదండి అని ఫీల్ అవుతారు. తన జీవితం అనుభవించాడండి, 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు జీవించాడు, ఇతడు ఇంకా జీవితాన్ని అనుభవించలేదే, అనుభవించాలని సిద్ధపడి ఉన్నాడు అంతవరకే కదా. ఈలోపే పోవడం ఏంటి, ఈలోపే వెళ్ళిపోవడం ఏంటి, ఈలోపే ఎక్స్పైర్డ్ కావడం ఏంటి? దేవుడు అతనికి ఇచ్చినట్టు ఎక్స్పైరీ డేట్ ఆ రోజు లాస్ట్. అననీయ కింద పడి అతని జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాడు. ఈ లోకంలో సమయాన్ని వ్యర్థం చేసుకొని రకరకాల వాటికి వ్యర్థం చేసుకొని, స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితం సార్థకమవుతుందా వ్యర్థమవుతుందా? యేసు లేని జీవితము వ్యర్థమైనట్టే. సృష్టికర్త లేని జీవితం, నువ్వు ఆయన్ని తెలుసుకోనలేని కనుగొనలేని జీవితం. నీకు డిగ్రీలు ఉండొచ్చు, పిహెచ్డి ఉండొచ్చు, కానీ యేసుని సృష్టికర్తను కనుగొనలేని జీవితం వ్యర్థమైన జీవితమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆకస్మికమైన మరణాన్ని బట్టి వ్యర్థమైన జీవితం అని చెప్పుకుంటున్నాం. రెండో విషయం, 2వ అధ్యాయం 41వ వచనంలో చూడాల్సిన అవసరం లేదు. 4వ అధ్యాయము 4వ వచనంలో, 2వ అధ్యాయం 41లో రాయబడింది, 3000 మంది రక్షించబడ్డారు. 4వ అధ్యాయము 4వ వచనంలో 5000 మంది రక్షించబడ్డారు. ఒక 3 ఒక 5 8000 మంది అండి, చిన్న విషయం కాదు. రెండు ప్రసంగాలకి 8000 మందిని లాగాడంటే ఒక్కో ప్రసంగానికి యావరేజ్లో 4000 మందిని లాగాడు. అంటే పేతురు చాలా కష్టపడి ప్రసంగ శాస్త్రాన్ని పఠించి పఠించి దాంట్లో పిహెచ్డి చేసి వచ్చి ప్రసంగం చేశాడని కాదు. పేతురుకి అవేం లేవు. పేతురు తెగించి చేసినటువంటి పని. మన జీవితంలో ఒక తెగింపు ఉందా? వ్యర్థమైన జీవితంగానే మారుతుందా అని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. 2వ అధ్యాయము 41వ వచనంలో మనం దాన్ని చెప్పుకున్నాం. రక్షించబడిన వారిలో ఉన్నాడు. 3000 మందిలోనో 5000 మందిలో, లేకపోతే 3 + 5 8000 మందిలో ఉన్నాడు అతను. యవనస్తుడు ఉండాలి, అన్ని విధాలుగా ఉపయోగపడతాడని చెప్పేసి టీంలో దేవుని సేవకులు తీసుకుంటుంటారు. కానీ యవనస్తులు సమస్యలు తెస్తుంటారు, అది వేరే విషయం. జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. Misusing the life. Young people are misusing their lives. స్తోత్రం, హల్లెలూయా. జీవితం వ్యర్థం చేసుకోకుండా, అర్థం చేసుకున్నా, అర్థం చేసుకోకపోయినా పర్లేదు, దీన్ని సార్థకం చేసుకోండి. ఆకస్మికమైన మరణం కలగడం వల్ల తమ జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారు. రక్షణ కోల్పోయారు నేను అనలేదు, రక్షణలో ఎదగలేకపోయారు. They didn't grow in their spiritual journey. Hallelujah. నువ్వు ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, రక్షణ కాపాడుకోలేకపోయారు వాళ్ళు. రక్షించబడ్డారు వాస్తవమే, కానీ ఏమైంది? వాళ్ళు చనిపోయారు. అంటే ఈ చనిపోయిన వాళ్ళు దుర్మార్గులు, మిగతా వాళ్ళందరూ మంచి వాళ్ళని నేను అనడం లేదు. చాలాసార్లు ఎక్కడైనా ఏదైనా జరిగితే వెంటనే అతనికన్నా నేనే బెటర్ అండి, వద్దు, పోలికలు వద్దు. ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనేది మనం ఇప్పుడుగా తేల్చాల్సింది. ఒకరోజు ఎవరు గొప్ప అని న్యాయాధిపతి చెప్తాడు. ఇప్పుడు ప్రతివాడు అనుకుంటాడు నేను మంచోడండి, నేను గొప్ప అని అనుకోవచ్చు. రక్షణ పొంది రక్షణను కాపాడుకోలేకపోయావు. అతనికి రక్షణ నిశ్చయిత లేదు అననీయాకి సపీరాకి అని కూడా అనడం లేదు నేను. తమ జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారని ఎందుకు అంటున్నామంటే, ఒకటి ఆకస్మికమైన మరణం జరగడం వలన, రక్షణ కాపాడుకోవడం లేకపోవడం వలన. He didn't cultivate his own salvation.
అది అందుకని మనం ఆలోచిస్తున్నమాట, నీతిమంతుడే రక్షించబడటం దుర్లభమైతే మరి పాపి గతి ఏమవుతుందండి అని లేఖన భాగాల్లో మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయంలో ఉంది. రక్షణను కాపాడుకోలేకపోయారు. మూడో విషయం అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 3వ వచనం. అప్పుడు పేతురు
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలు కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయం ప్రేరేపించెను?
సాతాను నన్ను ప్రేరేపించడం ఏంటండి? బే, ఇది వాలంటరీగా నేను చేసిందండి, సాతానికి దీనికి సంబంధం లేదండి అని అనే అవకాశం కూడా లేదు. ప్రేరేపించింది మాత్రం సాతానే. చాలాసార్లు సాతానుడు మనల్ని ప్రేరేపిస్తాడు. పాపులు నిన్ను ప్రేరేపించగా ఒప్పకము. లేదులేమ్మా, సారీ, నా వల్ల కాదు ఈ పని, వేరే వాళ్ళు ఎవరైనా ఎత్తుక్కోండి, నా వల్ల కాదు అని ఎందుకు చెప్పకూడదు? పాపం మీద జయం కలిగి మనం జీవించాలి కదా. రక్షణ కొనసాగించుకోలేకపోయారని మనం చెప్పుకున్నాం. తర్వాత మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 5వ అధ్యాయం 3వ వచనంలో ప్రేరేపించబడ్డాడు. తనకు కలిగిన దుష్ప్రేరణను అడ్డుకోలేకపోయాడు. సత్ప్రేరణ కలిగింది, ఓకే, దాన్ని దుష్ప్రేరణ కలిగింది. ఒకరిని ప్రేమించాలనిపించింది, ప్రేమించవచ్చు, తప్పేం లేదు. కానీ ఒకరిని చంపాలనే ఆలోచన వచ్చింది నా మనసులో. ఎందుకు? సాతాను నుంచి కలిగిన ఆలోచన. అతన్ని చంపితే నాకేమొస్తుంది, అతన్ని ప్రేమిస్తే నాకేమైనా ప్రయోజనం జరుగుతుంది, కానీ అతన్ని చంపితే నాకేమొస్తుంది అంటే ఏంటి, ఎవరు చంపేదేంటి అని మీరు అంటారేమో. చంపడం అంటే ద్వేషించడం అని అర్థం. తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు అని దేవుని వాక్యంలో రాయబడింది. దుష్ప్రేరణను అడ్డుకోలేకపోయాడు. నాలుగో విషయం 5వ అధ్యాయము 4వ వచనంలో రాయబడింది.
అది నీ యొద్ద ఉన్నప్పుడు నీవే కదా.
ఆ చివరి మాటలో మనకు చదువుకునే సమయం లేదు కాబట్టి చివరిలో అక్కడ రాయబడింది, నువ్వెందుకు అబద్ధమాడావు? నువ్వు దేవునితో అబద్ధమాడావు. అబద్ధికుడైన దేవుడు కాదు ఆయన, సత్యవంతుడైన దేవుడు. సత్యవంతుడైన దేవుడితో సత్యమే మాట్లాడాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అబద్ధాలు చెప్పామనుకోండి, నాకు అసలు జబ్బులే లేవండి అని అంటే నీకు ట్రీట్మెంట్ ఏం దొరుకుతుంది? అవునండి, కొద్దిగా ఏదో బలహీనత ఉందని మనం ఒప్పుకుంటాం. సత్యాన్ని ఒప్పుకోవాలి. సరే, ఏదేమైనప్పటికీ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అతడు అబద్ధం పలకడం అనేటువంటి ఆ శోధనను జయించలేకపోయాడు. దానివల్ల ఏం జరిగింది? అతని జీవితం వ్యర్థమైపోయింది. అతని జీవితము, ఆమె జీవితం, ఆ దంపతుల జీవితం, ఆ కుటుంబ జీవితం వ్యర్థమైపోయింది. మన జీవితాలు ఏమాత్రం వ్యర్థం చేసుకోకుండా ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.